శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర రాష్ట్ర వ్యాప్తంగా నేడు అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించారు. పేదవాడి ఆకలి తీర్చడం లక్ష్యంగా, పేదవాడు ఆరోగ్యంగా ఉండాలన్న మంచి ఉద్దేశంతో నేడు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభిస్తున్నట్లు నేడు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సర్కిల్ నందు అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించారు. పై కార్యక్రమంలో కావలి RDO Seena Naik, municipal commissioner Shravan Kumar, D S P Venkataramana, Telugu Desam party పట్టణ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కొంచెం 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 ఎదురు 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 తీసుకోండి, వీడియో తీసుకోండి. సార్ ఫోటో తీసుకోండి. వెనక్కి పడినా వెనక్కి పడినా.
ఏం చేయలేవు కానీ లేదంటే ఆగిపోతారు, వెళ్ళిపోతారు. గమ్ముగా టికెట్ పోయావు, టికెట్ అయిపోయింది, ఏం చేస్తారు? గమ్ముగా రాదు. వాళ్ళ అమ్మని కట్టేస్తాం.
ఎట్లా ఉంది పెద్ద అన్నం? అన్నం కూరలు ఎలా ఉన్నాయి? అన్నం కూరలు ఎట్లా ఉన్నాయి?
ఐదు వందలు ఐదు వందల యాభై.
ఎట్లా ఉంది పెద్ద భోజనం?
అయిపోతే మన ఇంట్లో మన నలుగురు ఐదు మంది ఆరు మంది మనం ఇంట్లో కదా, అదే పరిస్థితి అయిపోతుంది.
ఆ?
ఐదు వందలు ఐదు వందల యాభై ఇప్పటికే ఐదు వందలు ఇంకా క్యూ ఉన్నారు చూడండి. ఇంకా ఉండోడు లేడోడు ఒకటి కదా, మొత్తం ప్రజలు మొత్తం ఒకే ఒకటి.
ఎట్లా ఉంది మా అన్నం?
బాగుంది సార్.
కూరలు టేస్ట్గా ఉన్నాయా?
పేదవాళ్ళకి ఐదు రూపాయలు అన్నం సార్. కష్టపడే వాళ్ళకి చంద్రబాబు గారు మంచి న్యాయం చేశాడు సార్.
ఇస్తారా? ఒరే బలవుడు ఇస్తారా? ఆ బలవుడేనా? బలవుడే.
చెప్పండి.
నా పేరు వెంకటాద్రి.
ఏ ఊరు?
దాసరగ్రహారము, జల్లంగి మండలము.
ఈరోజు అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం సందర్భంగా అన్నం కూరలు ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండం బాగా బ్రహ్మాండం ఉన్నాయి.
బాగా రుచికరంగా ఉన్నాయా? తృప్తిగా తిన్నారా?
ఆ,
ఇంకేమన్నా బాగున్నాయా, బాగాలేవు అన్నం కూరలు?
అన్నీ బాగానే ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రాబ్లం లేదు.